హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మూడు వందల ఇరవై ఎనిమిదో ప్రశ్న చూడండి. ప్రయాణికులకు పరిశుభ్రమైన మరియు పర్యావరణానికి మేలు చేసే వాతావరణంలో సదుపాయాలు కల్పించేందుకు National Green Tribunal National Green Tribunal N G T నుండి ఐఎస్ఓ సర్టిఫికేషన్ పొందిన భారతీయ రైల్వేస్లో మొదటి రైల్వే స్టేషన్ ఏది? Answer Guwahati railway station. Next తర్వాత ప్రశ్న, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో నాసా చేత మూన్ మిషన్ కోసం మొదటి మహిళా వ్యోమగామి ఎవరు ఎంపికయ్యారు? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో నాసా చేత మూన్ మిషన్ కోసం మొదటి మహిళా వ్యోమగామిగా ఎవరు ఎంపికయ్యారు? Answer Christina Koch. Next తర్వాత ప్రశ్న, కోవిడ్ నైన్టీన్ ట్రాకింగ్ కోసం ఉపయోగించే ఆరోగ్య సేతు యాప్ను అభివృద్ధి చేసినది ఎవరు? ఆరోగ్య సేతు యాప్ను అభివృద్ధి చేసినది ఎవరు? Answer option two National Informatics Centre. National Informatics Centre. Next తర్వాత ప్రశ్న మూడు వందల ముప్పై ఒకటో ప్రశ్న, వాయు కాలుష్యానికి సంబంధించి ఎస్డబ్ల్యూఏఎస్, స్వాస్ మరియు సాఫల్ మరియు స్టార్లు అనే పదాలు దేనిని సూచిస్తాయి? స్వాస్, సాఫల్ మరియు స్టార్ అనే పదాలు దేనిని సూచిస్తాయి? ఆన్సర్ గ్రీన్ క్రాకర్స్ను సూచిస్తాయి. నెక్స్ట్ మూడు వందల ముప్పై రెండో ప్రశ్న, ఈ క్రింది వాటిలో కార్బన్ డైఆక్సైడ్ తర్వాత అత్యంత సమృద్ధిగా లభించే మానవజన్య గ్రీన్ హౌస్ వాయువు ఏది? ఈ క్రింది వాటిలో కార్బన్ డైఆక్సైడ్ తర్వాత అత్యంత సమృద్ధిగా లభించే మానవజన్య గ్రీన్ హౌస్ వాయువు ఏది? Answer methane. Next తర్వాత ప్రశ్న మూడు వందల ముప్పై మూడో ప్రశ్న, సుస్థిర అభివృద్ధి సూత్రాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది?
సుస్థిర అభివృద్ధి సూత్రాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్స్ చూడండి. సహజ వనరుల క్షీణతను తగ్గించడం మరియు సుస్థిర అభివృద్ధి లక్ష్యం. రెండవది, ఇది భూమి యొక్క జీవశక్తి మరియు వైవిధ్యాన్ని కాపాడటం లక్ష్యంగా పెట్టుకుంది. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ వన్ మరియు option two, option one and two అని చెప్పి మనకి ఇవ్వడం జరిగినది. Answer option one and two. సహజ వనరుల క్షీణతను తగ్గించడం సుస్థిర అభివృద్ధి లక్ష్యం. ఇది భూమి యొక్క జీవశక్తి మరియు వైవిధ్యాన్ని కాపాడటం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగినది. ఆన్సర్ ఆప్షన్ వన్ మరియు టూ రెండు కూడా. నెక్స్ట్ మూడు వందల ముప్పై నాలుగో ప్రశ్న చూడండి. క్రింది ఏ రాష్ట్రంలో భారతదేశపు మొట్టమొదటి వాణిజ్య అంతరిక్ష పరిస్థితుల అవగాహన పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు? క్రింద ఏ రాష్ట్రంలో భారతదేశపు మొట్టమొదటి వాణిజ్య అంతరిక్ష పరిస్థితులను అవగాహన పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు? ఆన్సర్ ఉత్తరాఖండ్. నెక్స్ట్ మూడు వందల ముప్పై ఐదో ప్రశ్న చూడండి. ఇస్రో చేపట్టిన భారత అంతరిక్ష కార్యక్రమానికి సంబంధించి క్రింది సంఘటనలో మొదటి నుండి చివరి వరకు సరైన కాలక్రమ కాలానుక్రమం అమర్చండి. ఇస్రో చేపట్టిన భారత అంతరిక్ష కార్యక్రమానికి సంబంధించి క్రింది సంఘటనలను మొదటి నుండి చివరి వరకు సరైన కాలక్రమం క్రోనలాజికల్ ఆర్డర్ అడగటం జరిగినది. ఆప్షన్స్ చూడండి. ఆస్ట్రోసాట్, జిఎస్ఎల్వి మార్క్ త్రీ, ఇది జిఎస్ఎల్వి మార్క్ త్రీ ప్రయోగము మొట్టమొదటి ప్రయోగాత్మక విమాన ప్రయోగంగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఐఆర్ఎన్ఎస్ టూ ప్రయోగం. క్రోనలాజికల్ ఆర్డర్ చూసినట్లయితే చూడండి, ఫస్ట్ ముందుగా చేసింది ఏది అంటే G S L V mark through mark three G S L V mark three ఇది మొట్టమొదటి ప్రయోగాత్మక విమాన ప్రయోగం. తర్వాత ఆస్ట్రోసాట్, తర్వాత ఐఆర్ఎన్ఎస్ చూడండి, Indian regional navigation satellite system అంటాం. సో ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ టూ, ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్ ఐఆర్ఎన్ఎస్ఎస్. నెక్స్ట్ మూడు వందల ముప్పై ఆరో ప్రశ్న చూడండి. ఆస్ట్రోసాట్ అనేది సెకండ్. మూడు వందల ముప్పై ఆరో ప్రశ్న చూడండి. మే రెండు వేల ఇరవై మూడులో ఏ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశపు మొట్టమొదటి రాష్ట్ర రోబోటిక్ మార్గదర్శకాలను ప్రారంభించినది? మే రెండు వేల ఇరవై మూడులో ఏ రాష్ట్ర ప్రభుత్వము భారతదేశపు మొట్టమొదటి రాష్ట్ర రోబోటిక్ మార్గదర్శకాలను ప్రారంభించినది?
Answer option one Telangana. Next తర్వాత ప్రశ్న, ఏఐ సూపర్ కంప్యూటర్ ఐరావత్కు సంబంధించి క్రింది ప్రతిపాదనలో ఏది సరైనది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూపర్ కంప్యూటర్ సంబంధించి ఐరావత్కు సంబంధించి క్రింది ప్రతిపాదనలో ఏది సరైనది? ఆప్షన్ చూడండి. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ సూపర్ కంప్యూటింగ్ సమావేశంలో ఇది ప్రపంచంలోనే డెబ్బై ఐదవ ర్యాంకు పొందినది. కరెక్టే. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ సూపర్ కంప్యూటింగ్ సమావేశంలో ప్రపంచంలోనే డెబ్బై ఐదవ ర్యాంకు పొందింది ఏది అంటే ఈ A I super computer, A I super computer Airawat. Next, భారత ప్రభుత్వ ప్రాయోజిత ఏఐ సంబంధిత జాతీయ కార్యక్రమంలో క్రింది పూణేలో సీడాక్లో ఈ సిస్టమ్ని ఇన్స్టాల్ చేయడం జరిగినది. So option both one and two మనకు ఏ మరియు బి రెండు కూడా. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి, మూడు వందల ముప్పై ఎనిమిదో ప్రశ్న, క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? చూడండి, methane, ethane, propane, butane. Green house వాయువు ఏదంటే మీథేన్. నెక్స్ట్ మూడు వందల ముప్పై తొమ్మిదో ప్రశ్న, క్రింది రసాయనాలలో ఏది స్ట్రాటో ఆవరణ స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ క్షీణతకు కారణము? క్రింది రసాయనాలలో ఏది స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ క్షీణతకు కారణము? ఆన్సర్ క్లోరోఫ్లోరోకార్బన్స్, సిఎఫ్సి అంటాం. ఈ సిఎఫ్సిస్ ఎక్కడి నుంచి వస్తాయంటే refrigerators and A C, air condition, ఈ రెండింటి నుండి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మూడు వందల నలభై ప్రశ్న, పర్యావరణానికి సంబంధించి క్రింది జతలను చదవండి. పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై, జీవ వైవిధ్య చట్టం రెండు వేల ఒకటి. చూడండి, ఇందులో సరైన సరైన జత ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. అదే జతలకు సంబంధించి సరైనది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఈ రెండు కూడా తప్పే. పర్యావరణ పరిరక్షణ చట్టం వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ సిక్స్, జీవ వైవిధ్య చట్టం ఒకసారి చూడండి, టూ థౌజండ్ త్రీ అనుకుంటున్నా, ఒకసారి వెరిఫై చేయండి అది. నెక్స్ట్ నెక్స్ట్ మూడు వందల నలభై ఒకటో ప్రశ్న చూడండి. భవిష్యత్తు తరాల వారి స్వంత అవసరాలను తీర్చుకునే సమర్థత విషయంలో రాజీ పడకుండా ప్రస్తుత అవసరాలు తీర్చే అభివృద్ధిని ఏమంటారు? దాన్నే ఏమంటారు అంటే సుస్థిర అభివృద్ధి అంటారు. ఇంపార్టెంట్ అది. సుస్థిర అభివృద్ధి లక్ష్యం మెయిన్ అదే. భవిష్యత్తు తరాల వారి స్వంత అవసరాలను తీర్చుకునే సమర్థత విషయంలో రాజీ పడకుండా ప్రస్తుత అవసరాలను తీర్చుకునే అభివృద్ధిని ఏమంటారంటే సస్టైనబిలిటీ డెవలప్మెంట్ అంటారు. ఈ సస్టైనబిలిటీ డెవలప్మెంట్ గోల్సే మనం సెవెంటీన్ గోల్స్ను పెట్టుకోవడం జరిగింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ మూడు వందల నలభై రెండో ప్రశ్న, జీవావరణ వ్యవస్థకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను చదవండి. జీవావరణ వ్యవస్థ అనేది భూ సంబంధమైన మరియు జల సంబంధమైన జీవావరణ వ్యవస్థ కలయిక. ఆప్షన్ బి, జల జీవావరణ వ్యవస్థలన్నీ భూ ఉపరితలాన్ని యాభై శాతం నుండి అరవై శాతం పరిధిలో కవర్ చేస్తాయి. సో ఆన్సర్ చూసినట్లయితే జీవావరణ వ్యవస్థకు సంబంధించి ఇది ఆప్షన్ బి మాత్రమే రైట్ అనేది. జీవ చూడండి, జల జీవావరణ జల జీవావరణ వ్యవస్థలు భూమి ఉపరితలాన్ని యాభై శాతం నుండి అరవై శాతం పరిధిలో కవర్ చేస్తాయి. అది మాత్రమే సరైనది. జీవావరణ వ్యవస్థ అనేది భూ సంబంధమైన మరియు జల కాదు, అన్నీ జ చూడండి భూ సంబంధమైన జల వాయు అన్నీ కలిస్తేనే అది జీవావరణ వ్యవస్థ అవుతుంది. సో ఆప్షన్ వన్ తప్పు మనకు. తర్వాతి ప్రశ్న, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిక రెండు వేల ఇరవైలో భారతదేశం ర్యాంక్ ఎంత? సో ఇవన్నీ గతంలో అడిగిన ప్రశ్నలు ఇప్పుడు బా మనకు రెండు వేల ఇరవై ర్యాంక్ అడగరు, అడిగితే two thousand twenty three twenty four rank అడగటం జరుగుతుంది, అది గమనించండి. నెక్స్ట్ మూడు వందల నలభై నాలుగో ప్రశ్న, అది ఒకసారి ఇది కరెంట్ అఫైర్ అప్డేట్లో two thousand twenty three twenty ఫోర్లో ఈ ర్యాంక్ మన భారతదేశం యొక్క ర్యాంక్ మనం చూసుకోవాలి. మూడు వందల నలభై నాలుగో ప్రశ్న, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల ఎజెండా చూడండి ఒకసారి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిక two thousand twenty four India rank చూసినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇండియా ర్యాంక్ చూసినట్లయితే one nought nine twenty four మనకు అడ అడగటం జరుగుతుంది. సో ఇండియా ర్యాంక్ ఎంత అంటే one nought nine out of one sixty six కంట్రీస్కు India rank ఎంత అంటే వన్ నాట్ నైన్. ఇంపార్టెంట్. మరి ఫస్ట్ ర్యాంక్ ఏ దేశం అంటే ఫిన్లాండ్. ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి ఫిన్లాండ్.
తర్వాత స్వీడన్, తర్వాత స్వీడన్, తర్వాత వచ్చేసరికి డెన్మార్క్. ఇది అడిగే అవకాశం ఉంటుంది చూడండి. ఇండియా ర్యాంక్ ఎంత అంటే one nought nine. First first rank వచ్చేసరికి ఫిన్లాండ్, తర్వాత స్వీడన్, తర్వాత డెన్మార్క్. వరుస top top rank, second rank, third rank. India rank వచ్చేసరికి వన్ నాట్ నైన్. మొత్తం దేశాలు ఎన్ని అంటే నూట అరవై ఆరు దేశాలు. మరి ఈ ఎస్డిజి, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ స్కోరింగ్లో ఇండియాలో ఏ రాష్ట్రాలు హైయెస్ట్ స్కోరింగ్ చేయడం జరిగింది అంటే ఉత్తరాఖండ్ ఫస్ట్ ఎక్కువ స్కోరింగ్ చేసిన రాష్ట్రం ఏది అంటే ఉత్తరాఖండ్, తర్వాత కేరళ, తర్వాత తమిళనాడు, తర్వాత గోవా, తర్వాత హిమాచల్ ప్రదేశ్. మొదటి ఐదు రాష్ట్రాలుగా చెప్పవచ్చు ఈ రాష్ట్రాలు. తర్వాత మూడు వందల నలభై నాలుగో ప్రశ్న చూడండి. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎజెండా రెండు వేల ముప్పైతో పాటు దేశ ప్రగతిని పర్యవేక్షించేందుకు నీతి ఆయోగ్ రూపొందించిన నివేదికను నివేదిక పేరేమిటి? ఆన్సర్ ఎస్డిజి భారతదేశ సూచికగా చెప్పవచ్చు. ఎస్డిజి భా భారతదేశ సూచిక టూ థౌజండ్ ఎయిటీన్. ఇది అప్పటి కరెంట్ అఫైర్ బిట్. ఇటీవల కూడా మన భారత ప్రభుత్వం నీతి ఆయోగ్ నివేదికను రూపొంది విడుదల చేయడం జరిగినది. ఆ నివేదికలో ఉండే ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం చూడాలి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న మూడు వందల నలభై ఐదో ప్రశ్న చూడండి. బ్యాంబోజెనిసిస్ అంటే ఏమిటి? బ్యాంబోజెనిసిస్ అంటే ఏమిటి? త్రీ ఫార్టీ ఫైవ్ చూడండి ఆప్షన్స్. బ్యాంబోజెనిసిస్ అనేది తుఫాను, సైక్లోన్. బ్యాంబోజెనిసిస్ అనేది సైక్లోన్, అల్పపీడన ప్రాంతము, ఇది వేగంగా బలపడుతుంది. ఆప్షన్ చూడండి, ఆప్షన్ బి ఇటువంటి తుఫానుల్లో ఎక్కువ భాగం సముద్రం పైనే సంభవిస్తాయి. ఆప్షన్ సి ఈ తుఫాను ఉష్ణమండల లేదా ఉష్ణమండలేతర స్వభావం కలది. చూడండి ఇక్కడ ఆప్షన్స్ మనకు ఏ, ఏబిసి, బీసీ అని చెప్పి మనకి ఇలా ఇవ్వడం జరిగినది. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఫోర్. ఇది ఆప్షన్ ఫోర్ ఏబి మాత్రమే. సో బ్యాంబోజెనిసిస్ అనేది తుఫాను, ఇది అల్పపీడన ప్రాంతము, ఇది వేగంగా బలపడుతుంది. మరియు ఆప్షన్ బి ఇటువంటి తుఫానుల్లో ఎక్కువ భాగం సముద్రం పైన సంభవిస్తాయి. ఈ రెండు మాత్రమే రైట్ అయినవి. నెక్స్ట్ మూడు వందల నలభై ఆరో ప్రశ్న చూడండి. క్రింది వన్యప్రాణులు అభయ అభయారణ్యాలు, టైగర్ రిజర్వులు వాటి స్థానం ఆధారంగా వాటి సంబంధిత జిల్లాలను జతపరచండి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగినది. ఎక్కువగా తెలంగాణకు సంబంధించిన ఉన్నాయో ఒకసారి చూడండి. ఆన్సర్ చూడండి, అమ్ అమ్రాబాద్. చూడండి, అమ్రాబాద్ అమ్రాబాద్ అనున్నది Nagar Kurnool. A three, B one Kinnerasani Bhadradri Kothagudem, C four Pakala Warangal. So ఆ విధంగా పాకాల వరంగల్ అనేది మనకు బాగా తెలిసిందే. సో ఆ విధంగా మ్యాచ్ చేయండి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, దేని గురించి ప్రజలలో మరింత అవగాహన కల్పించడానికి ప్రకృతి మస్కిటోను ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించడం జరిగినది? దేని గురించి ప్రజల్లో మరింత అవగాహన కల్పించడానికి ప్రకృతి మస్కిటోను ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించడమైనది? ఆన్సర్ ప్లాస్టిక్ కాలుష్యం గురించి. ప్లాస్టిక్ కాలుష్యం గురించి అవగాహన కల్పించడానికి ప్రకృతి మస్కిటోను ప్రారంభించడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల నలభై ఎనిమిదో ప్రశ్న, U N framework convention on climate change COP twenty seven ఎక్కడ జరిగినది? చూడండి, యుఎన్ఎఫ్సిసి అనగా U N framework convention on climate change ఈ యొక్క కాప్ ట్వంటీ సెవెన్ ఎక్కడ జరిగినది? Answer El Sheikh Egypt, Sharm El Sheikh ఈజిప్ట్లో జరిగినది. చూడండి, ఇటీవల కాప్ ట్వంటీ నైన్ కూడా జరిగింది. దానికి రిలేటెడ్గా మనకు ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. కాప్ ట్వంటీ నైన్ అది ఒకసారి అప్డేట్ చేసుకోవాలి. సో అలా మన కరెంట్ అఫైర్ రిలేటెడ్లో మనకు రావడం జరుగుతుంది. బాలి అని నాకు ఐడియా, ఒకసారి చూడండి అది. చూడండి, ఇటీవల జరిగిన కాప్ ట్వంటీ నైన్ మనకి ఇక్కడ ప్రశ్న గతంలో అడిగిన ప్రశ్న ఇది కాప్ ట్వంటీ సెవెన్. ఇటీవల జరిగిన కాప్ ట్వంటీ నైన్ ఎక్కడ జరిగినది అంటే బాలి కాదు, బాకు, బాకులో జరిగినది. చూడండి, కాప్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. కాప్ ట్వంటీ నైన్ ఎక్కడ జరిగిందని చెప్పి మనకు అడుగుతారు. బాకు, ఇది Azerbaijan capital city. Azerbaijan Azerbaijan capital city అయిన బాకులో ఈ యొక్క కాప్ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిదవ కాప్ సదస్సు. కాప్ కాప్ సదస్సు, కాప్ అనగా కాన్ఫెడరేషన్ ఆఫ్ పార్టీస్. ఇది దేనికి ఉద్దేశించినది అంటే కన్వెన్షన్ ఆన్ క్లైమేట్ చేంజ్కి సంబంధించి ఎంత ఉద్గారాలు విడుదల చేయాలి ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి అందరూ కలిసి ఒక ఉమ్మడి సమావేశం ఈ కాప్ సదస్సులుగా చెప్తాం. దీనికి రిలేటెడ్గా గతంలో చూసినట్లయితే క్యోటో ప్రోటోకాల్, మాంట్రియల్ ప్రోటోకాల్ ఇవన్నీ ఈ యొక్క క్లైమేట్ చేంజ్ ప్యారిస్ కాప్ సదస్సులు ఇవన్నీ కూడా ఈ కాప్ సదస్సులే, గతంలో జరిగిన కాప్ సదస్సులుగా చెప్పవచ్చు. నెక్స్ట్ మూడు వందల నలభై తొమ్మిదో ప్రశ్న, పర్యావరణాన్ని రక్షించడానికి మరియు మెరుగుపరచడానికి రాజ్యం ప్రయత్నిస్తుంది అని పేర్కొంటున్న ఆర్టికల్ చాలా ఇంపార్టెంట్. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది ఏ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దేనికి జోడించబడినది? ఫార్టీ ఎయిట్ ఏ దేనికి జోడించబడింది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ ఆదేశిక సూత్రాలు. ఫార్టీ ఎయిట్ ఏ అనేది ఎక్కడ ఉన్నాయంటే మనకు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉన్నాయి. మనం చూసినట్లయితే ఆర్టికల్స్ వచ్చేసరికి వన్ టు ఫోర్ కేంద్రము భూభాగాలు, ఫైవ్ టు లెవెన్ సిటిజన్షిప్ పౌరసత్వం గురించి తెలియజేస్తుంది, ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తుంది, thirty six to fifty one thirty six to fifty one article దేని గురించి తెలియజేస్తాయి? ఈ నిర్దేశక నియమాలు లేదా ఆదేశిక సూత్రాల గురించి తెలియజేస్తాయి. సో అదే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగినది. పర్యావరణాన్ని రక్షించడానికి మరియు మెరుగుపరచడానికి రాజ్యం ప్రయత్నిస్తుందని పేర్కొంటున్న article forty eight A nineteen hundred seventy six అనగా నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దేనికి జోడించబడినది అనగా రాజ్య విధాన నిర్దేశక లేదా ఆదేశక సూత్రాలకు జోడించడం జరిగినది. చాలా ఇంపార్టెంట్ ఇది. So answer option two. తర్వాత fifty one A to K వచ్చేసరికి ప్రాథమిక విధులు. నెక్స్ట్ మూడు వందల యాభై ప్రశ్న చూడండి. జీవావరణ లేదా పర్యావరణ సంబంధిత ఎకలాజికల్ అసమతౌల్యతకు సంబంధించి క్రింది వాటిలో ఏది కారణం కాదు? అటవీకరణ కారణం అవుతుంది. చూడండి, ఏది కారణం కాదు అని చెప్పి అన్నాడు. సో కారణం కానిది అడిగాడు. అటవీకరణ అనగా అడవులు పెంపొందించడం, అదే కారణం కాదు. సో ఆన్సర్ డైరెక్ట్గా మొదటి ఆప్షన్లోనే ఉంది. కారణాలు అయ్యేవి భూసార విచ్ఛేదనం కారణమే, పారిశ్రామికీకరణ కారణమే, భూమి క్షీణత లేదా డెగ్రడేషన్ లేదా అధోకరణం అంటారు. ఇవన్నీ కారణాలే. చూడండి, ఫారెస్టేషన్, ఎఫారెస్టేషన్. ఇది ఫారెస్టేషన్ అనేది కారణం కాదు, అదే ఎఫారెస్టేషన్ అయితే కారణం అవుతుంది. నెక్స్ట్ మూడు వందల యాభై ఒకటో ప్రశ్న, పర్యావరణ కాలుష్యానికి దోహదపడే పదార్థాలు క్షీణింపజేయడానికి సూక్ష్మజీవులను ఉపయోగించే ప్రక్రియని ఏమంటారు? చూడండి, పర్యావరణ కాలుష్యానికి దోహదపడే పదార్థాలను క్షీణింపజేయడానికి సూక్ష్మజీవులను ఉపయోగించే ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఆన్సర్ దీన్ని జీవి చికిత్స లేదా బయో రెమిడియేషన్ అని అంటారు. జీవి చికిత్స లేదా బయో రెమిడియేషన్ అని పిలుస్తారు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.